తలనొప్పి బాగా, తలనొప్పి కప్పత్త సారు, తలనొప్పి అంటే బాగా.
ఈ ఘటన
నా ఇంటికి లేను మేడం, ఇక పోయి తీసుకుని లేట్ అవుతుందని నేను డైరెక్ట్ వచ్చేసాను.
ఈరోజు 14వ తారీఖు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శాంభవి ఐ విజన్ సెంటర్ నందు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. కాబట్టి దగ్గర దగ్గర దాదాపు 70 నుంచి 80 పేషెంట్ల వరకు వచ్చారు. మన అంజయ్య సార్ చక్కగా ఈ కార్యక్రమం every month second week of Tuesday నిర్వర్తిస్తున్నారు. మేము మా లయన్స్ క్లబ్ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఇలాంటి మంచి అవకాశం మా క్లబ్కు దక్కినందుకు మేమెంతో
ఉదయం 10 గంటలకు.
డైలీ 10 గంటల నుంచి 2 గంటల వరకు పెడుతున్నారు, ప్రతి month second week of Tuesday. అంతే. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని ఇక్కడ మనం లోకలే కాకుండా నాన్ లోకల్ పీపుల్ కూడా వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇలాంటి మెసేజ్ అంతా మా అందరికీ చేరుకోవాలని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ బెల్లంపల్లి ఆధ్వర్యంలో శాంభవి ఐ విజన్ సెంటర్లో ఉచిత కంటి పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము ఒక 70 మంది కంటి పరీక్ష చేయగా ఒక 9 మందికి ఆపరేషన్ గుర్తించాము. కంటి ఆపరేషన్ శుక్లంగా గుర్తించాము. వారికి మా లయన్స్ క్లబ్ ఆసుపత్రి తరంగా మేము ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించబడును. అదేవిధంగా ఈ కంటి ప్రాబ్లమ్స్ ఉన్న అందరికీ మా యొక్క లయన్స్ హాస్పిటల్లో అన్ని విధాలు చూసి ఎవరికైతే ఆపరేషన్ ఉన్నారో కూడా ప్రతి దినము మేము పరీక్ష చేసి వారానికి 2 రోజులు మరియు 3 రోజులుగా మేము ఆపరేషన్ చేపిస్తున్నాము.
ఉచితంగా.
లయన్స్ క్లబ్ ఆఫ్ బెల్లంపల్లి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. అందులో భాగంగా ప్రతి నెల రెండో మంగళవారం రోజున మన బెల్లంపల్లిలో ఉన్నటువంటి శాంభవి ఐ విజన్ సెంటర్లో ప్రజలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా ఇదే మంగళవారం రోజున చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ టెస్ట్ చేసిన తర్వాత ఎవరికైతే సర్జరీస్ అవసరం ఉంటాయో, బెల్లంపల్లి కన్నాలలో ఉన్నటువంటి మా యొక్క లయన్స్ క్లబ్ I హాస్పిటల్లో ఉచిత కంటి పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఆపరేషన్ చేయాలి.
ఉచిత కంటి ఆపరేషన్ చేయబడుతుంది. అంతేకాకుండా ఈరోజు ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 70కి పైగా పేషెంట్స్ రావడం జరిగింది. అందులో 9 మంది సర్జరీస్కి ఎలిజిబుల్ కావడం జరిగింది. వారందరినీ కూడా మేము ఐ హాస్పిటల్స్కి రిఫర్ చేస్తున్నాము. ఎవరినైతే 9 మందిని అక్కడికి రిఫర్ చేశామో వారందరికీ ఫ్రీ సర్జరీస్ చేయడం జరుగుతుంది.